మేమేమో మిడిల్ క్లాస్ వాళ్ళం, మాకు వచ్చే జీతాలేం బొటాబొటి, ఆడికి అందితే ఏడకి జాలట్లేదు, మేమేం gold కొంటాము అని అయితే నిరుత్సాహపడకండి. చిన్నపాటి టిక్స్ అండ్ ట్రిప్స్ కనుక ఫాలో అయితే ఎంత తక్కువ జీతం వస్తున్నా కూడా ఖచ్చితంగా మనకి నచ్చినంత మేరకు అంతో ఇంతో బంగారం అయితే సేవ్ చేయొచ్చు. అట్ the same time మనం ఎలా ప్లాన్ చేసుకున్నాము అంటే ఈవెన్ 10,000 జీతం రానివ్వండి, 15,000 జీతం రానివ్వండి, 20,000 రానివ్వండి, 50,000 రానివ్వండి, ఎంత జీతం వచ్చినా పొదుపు అనే లక్షణం మనలో లేదు అంటే మాత్రం రూపాయి మిగలదు, చాలని దానికి అప్పుల్లో తేలుతాం అనమాట. మనం ఎలా ప్లాన్ చేసుకున్నాము అంటే ఈజీగా ఎంత తక్కువ జీతం అన్నా కానివ్వండి, మనం పెట్టేటువంటి ఎఫర్టు, మనకుండేటువంటి గోల్స్, టార్గెట్స్ని బట్టించే మనం అయితే సేవింగ్స్ అనేది చేయగలుగుతాము అంటాను. దానికోసం చిన్నపాటి క్యాలిక్యులేషన్స్ ఒకటి, ఇంకొకటి వచ్చి లైఫ్ మెయింటెనెన్స్ తెలియడం ఒకటి, ఇంకొకటి వచ్చి మనం ఎందులో వేస్ట్ ఖర్చులు పెడుతున్నాము, ఎందులో మనం జాగ్రత్తగా పట్టి పెట్టుకుంటున్నాము. కొంతమంది ఉంటారు స్టార్టింగ్ నుంచి ఆల్మోస్ట్ అలా హాఫ్ ఆఫ్ the month వరకు జల్సా ఖర్చు పెడతారు. అప్పటి నుంచి ఇంకా టైటే అనమాట, రూపాయి అర్ధ రూపాయలు కూడా ఏకర్తా ఉంటారు. నేను అన్నానని నేను ఫీల్ అవ్వకండి, నిజంగా మాక్సిమము ఇలానే జరుగుతూ ఉంటుందన్నమాట. ఫస్ట్ డే నుంచి మనము 15th day నుంచి ఎలా అయితే ప్లాన్ చేసుకుంటున్నామో ఫస్ట్ డే నుంచి కానీ అలా స్ట్రిక్ట్గా ఉన్నాము అంటే మనకు ఒక డెడికేషన్ ఏర్పడిందంటే ఖచ్చితంగా లైఫ్ లాంగ్ మనం ఇబ్బంది పడకుండా ఇన్ ఫ్యూచర్లో మనకి ఏదైనా అవసరం వచ్చింది, ఎమర్జెన్సీ వచ్చింది, ఎవరి దగ్గర చేయి జాపకుండా మన అవసరానికి మనం లైఫ్ను లీడ్ చేసుకోవాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలా అన్నది చిన్నపాటి టిప్స్ అండ్ ట్రిక్స్ అంటాను. అట్ the same time మనం gold సేవ్ చేయాలనుకోండామా, money సేవ్ చేయాలనుకోండామా, ఎంత తక్కువ జీతం వస్తున్నా కూడా కొంతకాలం లాంగ్ డ్యూరేషన్ పెట్టుకున్నాము, ఒక రూంత ఎఫర్ట్గా పెట్టాము అంటే మినిమం ఒక 500 పక్కన వేసినా కూడా సంవత్సరాలు గడిచే కొంది అదే లక్షలు అవుద్ది, అదే కోట్లు అవుతుందండి. కాకపోతే మనము పెట్టేటువంటి ఆ 500 ఎక్కడ పెడుతున్నాము అన్నది ఇంపార్టెంట్ అంటాను. సో దానికోసం మనం ఎలా ప్లాన్ చేసుకోవాలనేది ఒక చిన్న పార్ట్ టాపిక్గా ఒక 4-5 సేవింగ్ ఐడియాస్, గోల్డేనా, money సేవింగ్ ఏనా, హుండీ సేవింగ్ ఏనా, లేదా డిజిటల్గా gold కొండమేనా, డిజిటల్గా ఇంకేదైనా కొండమేనా అన్నది చిన్నపాటి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేస్తాను. అందుకని ఎక్కడ వీడియోని మిస్ చేయకుండా చూసేసిండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కదా. ఓకే అండి, నా పేరు Purnima, welcome to Poornima life style ముచ్చట్లు. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామా?
మిడిల్ క్లాస్ వాళ్ళ gold saving tips and tricks అంటాను. gold అనే కాదండి, money కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు. మిడిల్ క్లాస్ అంటే ఎంత నుంచి మిడిల్ క్లాస్ అనొచ్చు? మీకు 10,000 జీతం రానివ్వండి, 15,000 జీతం రానివ్వండి, 50,000 జీతం రానివ్వండి. 50,000 జీతం వచ్చిన వాళ్ళు 20% వరకు సేవ్ చేసి పక్కన పెడితే వాళ్ళు మిడిల్ క్లాస్ నుంచి అప్పర్ మిడిల్ క్లాస్ అవ్వడం చాలా ఈజీ అంటాను. కానీ 10-15 వేలు జీతాలు వచ్చే వాళ్ళు 20% సేవ్ చేస్తే ఇప్పుడున్నటువంటి లైఫ్ స్టైల్కి చాలా కష్టమవుతుంది. కాబట్టి వీళ్ళు కనీసం 5 to 10% సేవింగ్లో పెట్టినా కూడా వీళ్ళ యొక్క ఇంక్రీజింగ్ ఆఫ్ శాలరీ కావచ్చు, లైఫ్ స్టైల్ కావచ్చు, పాజిటివ్ ఇన్కమ్ జనరేషన్ కావచ్చు, ఎక్స్ట్రా ఇన్కమ్ క్రియేట్ చేసుకోవడం కావచ్చు. దాన్ని బట్టి ఈ లైఫ్ను వచ్చి బిందాస్గా ఈ 50,000 వాళ్ళకన్నా కూడా ఎక్కువగా ఎఫర్ట్ పెట్టి పెంచుకోవచ్చు అంటాను. దానికోసం చిన్న ట్రిక్స్ చూసేద్దాం రండి. మనము టార్గెట్ ఏంది? gold jewellery కొనుక్కోవాలన్నా, gold కాయిన్స్ కొనుక్కోవాలి. అంటే బంగారు ఆర్నమెంట్స్ లేవు నాకు అనుకుంటే బంగారు ఆభరణాలు కొనుక్కోండి. లేదు ఇన్వెస్ట్మెంట్ పర్పస్, నేను నా ఆదాయాన్ని పెంచుకోవాలా, నా ఇన్కమ్ సోర్స్ పెంచుకోవాలా, నేను బంగారమే కాకుండా వ్యాపారం చేయాలా, లేదా మా బిడ్డల ఫ్యూచర్ కోసము, వాళ్ళ హయ్యర్ ఎడ్యుకేషన్ కోసము, లేదా నేను ఒక ఇల్లు స్థలము కొనుక్కోవడం కోసం అంటే జ్యువెలరీయే కాకుండా కాయిన్స్ రూపంలో కొనిపెట్టుకోండి. ఈ కాయిన్స్ కనుకైతే మనం కన్వర్ట్ చేసినప్పుడు లాసెస్ ఎక్కువ ఉండదు, కొన్నప్పుడు మనం మాక్సిమము వేస్టేజ్ తక్కువ ఇచ్చి కొంటాము. అట్ the same time మనం అమ్మాలన్నా కూడా ఈజీగా అమ్మవచ్చు అనమాట. సో మనకి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లాంగ్ డ్యూరేషన్ అంటే కాయిన్స్, ఆభరణాలు లేవు, నేను కమ్మలు, జుమ్కీలు, లాకెట్, నెక్లెస్లు ఇట్లాంటివి నాకు కావాలని, నా బిడ్డకు కావాలంటే జ్యువెలరీతో అయితే ప్లాన్ చేసుకొని. కానీ ఈ రెండు ఎలా ప్లాన్ చేసుకొని కొనాలో చూద్దాం. ఫస్ట్ gold జ్యువెలరీ కొందాము అనుకోండి. ఫస్ట్ ఆప్షన్ ఇప్పుడు రన్నింగ్లో ఉండేది మంచిది, ఇప్పుడు ఉండేటువంటి విఏ మేకింగ్ తప్పించుకోవాలా అంటే gold చిట్ అంటాను. కానీ gold చిట్లో కూడా రకాలు ఉన్నాయి. సో దేంట్లో వేస్తే బెనిఫిట్ ఉందో చూద్దాం రండి. flexi gold, రోజు రోజుకి మారుతున్న gold ప్రైజెస్ ప్రకారము flexi gold the best option అనొచ్చు. ఎందుకంటే ఈరోజు 8,270 ఉంది gold రేటు, రేపు 8,005 కావచ్చు, 8,900 కావచ్చు, 9,000 కూడా కావచ్చు. సో నెల నెల మనం ఎంత అమౌంట్ కడతామో అంత మన అకౌంట్లో క్రెడిట్ అవుతుంది gold రూపంలో. ఇక్కడ వచ్చి యాడ్ ఆన్ money అనమాట. ఇది వచ్చి 11 నెలల స్కీము. ప్రతి నెల ఎంత కొంత అమౌంట్ 1000 కావచ్చు, 2000 కావచ్చు కట్టామనుకోండి. లాస్ట్ మంత్లో వాళ్ళు బోనస్ కింద ఒక మంత్ ఈఎంఐయో లేదా ఒక మంత్లో హాఫ్ ఈఎంఐయో యాడ్ చేసి ఆ రోజు లాస్ట్ రోజు ఎంత gold ప్రైస్ ఉంటుందో అంత gold ప్రైస్కి మనం gold కొనుక్కోవాలా. సో వాళ్ళు ఈఎల మేకింగ్లో తరుగు కూలి ఇస్తారు ఎవరో తెలియదు అనమాట, షాప్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఇంకా వన్ టైం డిపాజిట్ స్కీమ్ కావచ్చు, ఫ్రీ టర్మ్ డిపాజిట్ కావచ్చు. మనం 1 ఇయర్ తర్వాత gold కొనుక్కోవాలంటే 1 ఇయర్ ముందే మినిమం 10,000 రూపాయల నుంచి, లేదా మన దగ్గర ఓల్డ్ gold ఉన్నా కూడా ఈ డిపాజిట్ స్కీమ్లో ఇన్వెస్ట్ చేసేసి మనం 11 మంత్స్ తర్వాత విఏలో డిస్కౌంట్ 50% కావచ్చు, 18% జ్యువెలరీ వరకు విఏ లేకుండా కొత్త నగలు అయితే కొనుక్కోవచ్చు. బంగారు నగలు కొనాలంటే ఇలా ప్లాన్ చేసుకోండి. ఇట్లా కాదు మనం స్కీమ్ కట్టుకోవాలంటే gold షీట్ వేసుకున్నా కూడా 1000, 2000, 5000, 10,000, 25,000 కూడా ఉందన్నమాట. స్కీమ్స్ డిపెండింగ్ అపాన్ షోరూమ్స్, మంచి షోరూమ్ చూసి మంచి ఆఫర్స్ ఉండేదాన్ని చూసి జ్యువెలరీ అయితే కొనుక్కోవచ్చు అనమాట. ఇట్లా కాదు నేను gold అప్పుడప్పుడు తీసుకోవాలనుకోండాను, ఆర్నమెంట్గా కాకుండా కాయిన్స్గా కొనుక్కోవాలనుకోండాను అంటే ఫెస్టివల్ సేవింగ్స్ అంటాను నేను. ఆర్నమెంట్స్ అయినా కూడా కాయిన్స్ అయినా కూడా ఇక్కడైతే మనకి విఏ లేకుండా తరుగు కుళ్ళు లేకుండా జ్యువెలరీ అమ్ముతారు, at the same time coins కూడా అమ్ముతారనమాట. కొన్ని అక్షయ తృతీయ కావచ్చు, దంతేరాస్ కావచ్చు, గురు పుష్యం కావచ్చు, ఇంపార్టెంట్ ఫెస్టివల్ దంతేరాస్ కావచ్చు, ఇట్లాంటి ఫెస్టివల్స్ టైంలో మనం అమౌంట్ సేవ్ చేసి పెట్టుకొని, అంటే హుండీ సేవింగ్, డిబ్బీ సేవింగ్, బర్త్డేస్ కానీ యానివర్సరీస్ కానీ అమౌంట్ పక్కన పెడతాం కదా, దాంతో ఫెస్టివల్ టైంలో కొనడం ఒక బంపర్ ఆఫర్ కింద లెక్క అనమాట. ఇంకా gold కాయిన్స్, ఈ gold కాయిన్స్ అనేది మనం చిట్లు వేయటం వేస్ట్ అంటాను. రోజు రోజుకి మనం సేవ్ చేసిన అమౌంట్ని ఎంత 100 మిల్లీగ్రామ్స్కి ఒక 1000 రూపీస్ వచ్చి మనం తీసుకెళ్ళి ఒక అనమాట. ఇది ప్యూర్గా ఇన్వెస్ట్మెంట్. లో వెయిట్ ఉండేటువంటివి 100 మిల్లీగ్రామ్ 200 పీస్ దీనికి వేస్ట్ మినిమం వెయిట్ లేకుండా అమ్ముతారు. ఫెస్టివల్స్ టైంలో కూడా ఇట్లాంటి వాటి అట్లాంటి టైంలో అంటే మంచిగా మార్జిన్ సంపాదించిన పర్ ఈ సంవత్సరం కొన్ని సంవత్సరం అమ్ముతామంటే లాస్. దానికన్నా జ్యువెలరీ డిపాజిట్ల కింద స్కీమ్ల కింద కట్టి కొనుక్కోవడం బెస్ట్ అంటాను. ఇది కాదు మేము అంత వెయ్యో గట్రా మా దగ్గర లేవు, మేము ఇంట్లోంచి పోకుండా gold కొనాలంటే ఏదో ఒక digital gold app, Digi gold app మనమైతే డౌన్లోడ్ చేసేసుకొని మన ఫోన్లో నుంచి డిజీ గోల్డ్లో 100 రూపీస్ నుంచి gold అయితే కొనుక్కోవచ్చు అనమాట. జార్ యాప్ అని, డిజీ gold యాప్ అని, ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఇట్లాంటి వాటిలో మనము డిజిటల్గా 24 క్యారెట్స్ గోల్డ్ని కొని మనకి ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు లేదా gold కొనాలన్నప్పుడు దాన్ని క్యాష్ చేసుకొని అమౌంట్ని మనం యాజ్ యూజువల్గా ఎటు కొంటాం అటు అమ్మేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ హుండీ సేవింగ్స్ చేయటము. మన పిల్లలకి మనకి అకేషన్స్ కోసం అని 3 months 6 months 1 ఇయర్కి ఈ విధంగా హుండీలో సేవ్ చేసుకుంటా రావడం. అది 10 రూపీస్ కావచ్చు, 20 రూపీస్ కావచ్చు, వీకెండ్ సేవింగ్స్ కావచ్చు, లేదంటే లాటరీ డిప్ టైప్లో తీసివేయడం కానీ ఇట్లా చేసినా కూడా మనం ఈజీగా అయితే మనీని సేవ్ చేయగలుగుతాం. వీటితో పాటుగా కొన్ని రకాల పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్లో డెడికేటెడ్గా ప్రతి నెల వేయడం అనమాట. అంటే ఆర్డీ కావచ్చు, పీపీఎఫ్ కావచ్చు, ఎస్ఎస్సి ఆడపిల్లలు కనుకుంటే ఎస్ఎస్ఏ కావచ్చు, ఎంఐఎస్ స్కీమ్ కావచ్చు, ఇట్లాంటివి మనం రెగ్యులర్గా కట్టగలుగుతాము అంటే మనము ఆర్డీ స్కీమ్ని తీసుకోవటం బెస్ట్ అంటాను. రెగ్యులర్గా కాదు, ఇయర్లో 1 or 2 times కడతాము అంటే పీపీఎఫ్, ఆడపిల్ల కనుకుంటే ఎస్ఎస్ఏ లాంటి స్కీమ్స్ పోస్ట్ ఆఫీస్లో the best అంటాను. ఇన్సూరెన్స్ మస్ట్ అండ్ should కాబట్టి ఒక పిఎల్ఐ ఇన్సూరెన్స్ అన్న తీసి పెట్టుకోండి. అట్ the same time మనకి ఎమర్జెన్సీ ఫండ్ కూడా క్రియేట్ చేసి పెట్టుకోవాలంటాను నేను. ఇంకా మనీ సేవింగ్ ఛాలెంజెస్గా తీసుకొని మన ఎక్స్పెండిచర్, మన గ్రోసరీస్ కావచ్చు, బడ్జెట్లో ప్లాన్ చేసుకున్నట్టు కానీ ఇట్లాంటి వాటిలో నుంచి కూడా మన వేస్ట్ ఖర్చుల నుంచి కానీ money సేవ్ చేయటం, 10 రూపీసా, 20 రూపీసా, 50 రూపీసా ఇట్లాంటి మనీ సేవింగ్ ఛాలెంజ్గా తీసుకొని చేయటంతో పాటుగా చిన్నపాటి చిట్లు వేసుకోవడం, 10,000, 20,000, 30,000, 50,000 డివిడెండ్ చిట్లు వేసినా కానీ, లక్కీ చిట్లు అంటాం, దేవుడు చిట్టు అని, ఫ్రెండ్స్ చిట్ అని, ఇక్కడ వడ్డీ అసలు ఏముండదు, లాటరీ డిప్లా తీసి ఒకటో నెల వస్తుందా రెండో నెల వస్తుందా, ఎవరి పేరు వస్తే వాళ్ళ పేరు మీద ఒక 5,000, 10,000, 20,000 ఇట్లా లక్కీ చిట్లాగా ఫ్రెండ్స్ అంతా కలిపి వేసుకొని తీసుకోవడం అనమాట. మనకి ఎప్పుడు అమౌంట్ వస్తుందో దాన్ని తీసుకెళ్ళి gold కాయిన్స్, gold జ్యువెలరీను ఇట్లా కొని పక్కన పెట్టుకోవడం. లేదు పోస్ట్ ఆఫీస్లో ఎంఐఎస్ స్కీమ్ కానీ ఫిక్స్డ్ డిపాజిట్ కానీ ఇట్లాంటి వాటిని వేసేసుకొని మనం ఏదైనా వడ్డీ కట్టాం కదా, లాస్ అవ్వం కదా, ఆడ వడ్డీ వస్తుంది. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్, ఇన్ ఫ్యూచర్లో మనకి ఏదన్నా అవసరం వస్తుంది అట్లాంటి టైంలో మనకు కావాలన్నప్పుడు ఇలా ప్లాన్ చేసుకొని మనం సేవ్ చేసాము అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు మనం మిడిల్ క్లాస్లో మిగిలిపోకుండా అవసరం వచ్చినప్పుడు ఎవరి దగ్గర సేవ్ చేయకుండా లైఫ్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళడంతో పాటుగా, లేదంటే అప్పర్ మిడిల్ క్లాస్కు లేదంటే హయ్యర్ క్లాస్కు వెళ్ళాలంటే చిన్నపాటి సేవింగ్ మెలకువలు ఎంత తక్కువ జీతం ఉన్నా కూడా పాటించామంటే ఈజీగా మంచి లైఫ్ని అయితే లీడ్ చేయగలుగుతామండి. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు కదా.